Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం శనివారాన్ని ప్రభు ఇచ్చారు. ఈ శనివారము సాయంత్రము 7 గంటలకి విజ్ఞాపన సిద్ధపాటు కూటమి ఉంటుంది. తప్పనిసరిగా అందరూ సంఘమంతా పాలుపంపులు పొంది దగ్గరున్న వారు మందిరంలోకి రండి, దూర ప్రాంతంలో ఉన్నవారు లైవ్ వస్తుంది కాబట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు. లైవ్లో చూసి వాక్యమిని విజ్ఞాపన సిద్ధపాటు గురించి ప్రార్థన చేసుకొని రేపు పునరుద్ధాన దినములో మనందరము పాలుపంపులు పొంది ఆయన శరీరము తినటంలో రక్తము త్రాగటంలో ఎలా ఆ ఎట్టి పరిస్థితిలో మనము మిస్ అవ్వకూడదు. అందరము అందులో పాలుపంపులు పొందాలని దేవుని యొక్క స్థిరమైనటువంటి నిర్ణయము, ఆలోచన. రండి ప్రియ దైవజన్మ, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక పౌలు భక్తుడు మొదటి అధ్యాయము 9-10 వచనాలను చదువుకుందాము. 9వ వచనం 10వ వచనం కలిసి ఉంది. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమున క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడి ఉన్నది. క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడి ఉన్నందుననే తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన ఎలుగులోనికి తెచ్చెను. ఆ సువార్త విషయములో నేను ప్రకటించువాడుగాను అపోస్తులుడుగాను బోధకునిగాను నియమింపబడి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు Yesukreesthu జననము గురించి, ఆది సంభూతుని గురించి, ఆది సంభూతుని భూమి మీనికి మరలా రప్పించినటువంటి విషయాలు మనకెన్నో నేర్పిస్తూ బోధిస్తూ వస్తున్నాడు. ఆది సంభూతుడు భూమి మీనికి రావటానికి ఎన్నో కారణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆ కనిపించే కారణాల్లో ఒక కారణము ఏమిటంటే, యేసు ప్రభు ప్రాముఖ్యమైనటువంటి అతిథి.
అతి
యేసు ప్రభు ప్రాముఖ్యమైనటువంటి అతిథి.
అతి
ఈ అతిథి అయినటువంటి
తీ కదా.
యేసు ప్రభును మనము జాగ్రత్తగా మనం గమనించాలి. లేదంటే ఆయన్ను ఒక చీఫ్ గెస్ట్, ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తి, ఈయనను మనము గుర్తుపట్టడానికి దేవుడు ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా భూలోకానికి దేవుడు మళ్ళీ మరలా రప్పించాడు. కాబట్టి ఎందుకు అనే విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చినప్పుడు అనేక అంశాలను మనం ధ్యానం చేశాము. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మనకు కనబడుతున్నటువంటి విషయం ఏమిటయ్యా అంటే, తన క్రియను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమునే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడి ఉన్నది. క్రీస్తు యేసునందు మనకేమైంది? క్రీస్తు యేసునందు అనుగ్రహింపబడినది. ఏమి అనుగ్రహింపబడినది అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడి ఉన్నదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదైనను తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. దేంతో పిలిచాడు? పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచాడు. కాబట్టి ఈ విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవునికి మరి నమ్మకముగా ఉండాలని దేవుడు మరి మనల్ని కోరుకుంటున్నాడు. మనము చెప్పుకున్నాము ఏంటంటే, యేసు ప్రభు భూలోకానికి అతిథి. యేసు ప్రభు భూలోకానికి అతిథి అని ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. అంటే మనము కొన్ని విషయాల్లో చూసినట్లయితే మరి అథర్వణ వేదము 7వ అధ్యాయము 21వ మంత్రము 1వ శ్లోకంలో కూడా ఇలాగూ రాయబడి ఉంది. ఏమని రాయబడిందంటే, ఓ మానవులారా, మీరెల్లరూ సరళ భావము మరియు ఆధ్యాత్మిక బలముతో కూడినటువంటి పరమేశ్వరుని భజనమునకు అతని దిశకు రండి. అతడొక్కడే మానవులలో అతిథి వలె పూజనీయుడు, సనాతనుడు, అతడు ఎవరంటే పూజనీయుడు, అతడే అదితి వలె ఉన్నాడు, పూజనీయుడు, సనాతనుడు, ఆయన ఒక్కడే అంటూ మరొక మాట ఏంటంటే సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు ఆయనే. పాత కొత్తల యుద్ధమందును వాక్యమై ఉన్నాడు, జ్ఞాన శక్తి కలిగి ఉన్నాడు. ఏనండి, జ్ఞానము, కర్మ, భక్తి, ఈ మనుగులన్నీ మార్గములన్నీ ఆయనే. దిశకు గొప్ప దిశకు కొనిపోవు నిశ్చయముగా తానొక్కడై ఉన్నాడు. అంటే దిశకు కొనిపోవటం అంటే అర్థం ఏంటి అంటే మార్గానికి తీసుకెళ్ళటం, దరికి తీసుకెళ్ళటం. దిశకు అంటే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అని ఇక్కడ రాయబడి ఉన్నటువంటి మాట మనం చూస్తే, ఒకటి ఆ పైన ఉన్నటువంటి ఆ విషయాలన్నీ మనము గమనించినట్లయితే ఆ వేదంలో ఆ వేదవచనంలో ఉన్నటువంటి మాటల్లో కొన్ని అర్థాలు మనం చూస్తే, భూలోకములో జరగబోయే ఒక సంఘటన గూర్చినటువంటి భవిష్యత్తు ప్రవచనమని మనం జాగ్రత్తగా గమనించాలి. భూలోకంలో జరగబోయే దాని గురించి ప్రవచించారు ఎవరు? వేద ఋషులు. ప్రవచించి మనుషులారా, మానవులారా, దైవభక్తి ఒకటి ఉంది, దానిని మీరు కనుగొనాలి అని అక్కడ చెబుతున్నటువంటి మాట. ఎలుగుకు ప్రభు అయినటువంటి ఒక పూజనీయుడు పరలోకము నుండి ఈ లోకానికి అతిథిగా వస్తారు. పరలోకము నుండి భూలోకమునకు అతిథిగా వస్తాడు అని ఇక్కడ లేఖనాల్లో నుండి రాయబడినటువంటి మాట. ఈ లోకానికి అతిథిగా రాబోయే వ్యక్తి సనాతనుడు, అనగా అనాది నుండి ఉన్నవాడు. ఎవరంటే ఆయన? సనాతనుడును, అనాది నుండి ఉన్నటువంటి వ్యక్తి. ఆ రాబోయే వ్యక్తి సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడు అని మనము జాగ్రత్తగా గమనించాలి. ఇది నేను చెబుతున్నటువంటి ఈ మాటలు ఈ ఎక్కడి నుంచి ఉన్నాయి అంటే, ఇవి ఆ వేద ఋషులు రాసినటువంటి మాటల్లో కొన్ని మాటలను మనము జాగ్రత్తగా ఆలోచిస్తున్నాము ప్రియమైనటువంటి వారులారా. తర్వాత ఐదోదిగా చూస్తే, ఆయన ఒక్కడే అట్టి యోగ్యత గలవాడు. ఆయన ఒక్కడే అట్టి యోగ్యత కలవాడు. మానవులందరూ ఏక మనసుతో ఆయనను ఆరాధించవలసి ఉంది. మానవులందరూ ఏక మనసుతో ఆయన ఆరాధించాలి. ఆయన ఒక్కడే భూలోకానికి రక్షకుడు అని లేఖనం కూడా సాక్ష్యం ఇస్తూ వస్తుంది. ఎనిమిదో ఆ మాట చూస్తే, ఈ వేదవచనాల నెరవేర్పు ఎక్కడుంది, ఎక్కడ మనకు కనిపిస్తుందంటే, అతిథి పరము నుండి ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, ఈ విషయంలో మనకు జాగ్రత్తగా మనం పరిశీలిస్తే దొరికే విషయం ఏంటంటే, ఈ అతిథి ఈ లోకములో పుట్టి పెరిగి మరణించే వ్యక్తుల్లో ఒకడు కాడు. ఎందుకనగా మనుషులు వెలుగునకు ప్రభు రాకకు సరళముగా ఉన్నటువంటి సర్వశక్తిమంతుడై ఉండాలి. ఈ సర్వశక్తిమంతుని మనము తెలుసుకోవాలని మనకు వేదమై సెలవిస్తుంది. కాబట్టి ఈ వేదవచనాలు ఎవరి గురించి చెబుతున్నాయ్యా అంటే, యేసు ప్రభువుని గురించి, ఈ లోకానికి రావటానికి సంబంధించినటువంటి భవిష్యత్తు ప్రవచనము ఇది. ఆయనకే వర్తిస్తుంది కానీ ఇంకెవరికి వర్తించదు. యేసు ప్రభుని గురించినటువంటి భవిష్యత్తు ప్రవచనము. యేసు ప్రభు మానవ మేధస్సుకు అత్యధికమైనటువంటి వాడు, అనాది కాలము నుండి ఉన్నటువంటి వాడు, ఆయనే సృష్టికర్త. ఎవరు అంటే Yesukreesthu ప్రభువే సృష్టికర్త అని మనము జాగ్రత్తగా ఈ లేఖనాలను బట్టి ఆలోచించాలి. దేవుడు ఆయనను ఈ లోకానికి రక్షకునిగాను ఏమండి ప్రతిష్ఠించి పంపారనే విషయాన్ని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. దేవుడు ఈ లోకానికి రక్షకునిగాను మానవాళి విముక్తి కొరకు ఆ అతిథిగాను పంపించినటువంటి వ్యక్తి అని మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏమండి, యేసు ప్రభు పరలోకము నుండి భూలోకానికి అవతరించినటువంటి ముందు పరలోకములోను ఒకసారి, రెండోసారి మహోన్నతమైనటువంటి ఆయన ఒక జన్మ కలిగి భూలోకానికి ఆది సంభూతుణ్ణి మరలా భూమినికి రప్పించినప్పుడు అని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఆ మహోన్నతుణ్ణి భూమినికి రక్షణ కొరకై ఆయన రప్పించినటువంటి విషయం మనము జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆ సమయాలలో దేవతలందరూ యేసు ప్రభు ఎదుట సాష్టాంగపడి నమస్కరించారు అని మనము చెప్పుకున్నాము. ఎక్కడ చెప్పుకున్నాము అంటే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో 6వ వచనంలో చాలాసార్లు చదువుకుంటూ వచ్చాము. మరియు మొదటి అధ్యాయము 6వ వచనం హెబ్రీ పత్రిక, మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుణ్ణి మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలనని చెప్పుచున్నాడు. దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలనని చెప్పినటువంటి విషయాలు మనము జాగ్రత్తగా గమనించవచ్చు. మనము చూసినట్లయితే పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు అయిన యేసు ఎదుట సాగిలపడినటువంటి వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. ఏమండి, భూమి మీదకి దిగి వచ్చినటువంటి ఆయనకు స్వాగతము సంగీతాలు అర్పించి ఆయనకు నమస్కరించినటువంటి వారు మనకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వాక్యం నుండి మనము జాగ్రత్తగా ఆలోచిస్తే అక్కడ మనకు కనపడుతున్నటువంటి వాక్యము లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుండి 14 వచనాలు మనం చదువుకుంటే అక్కడ మనకు స్పష్టంగా బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతున్నటువంటి మాటలు. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో నుండి రాత్రివేళ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక త్రొట్టిలో పండుకొని ఉండుట మీరు చూసెదరని వారితో చెప్పెను. వారితో చెప్పాడు. ఎవరు చెప్పారు అంటే దేవదూతలు చెప్పినటువంటి విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగా అని దేవుణ్ణి స్తోత్రము చేయుచుండెను. ఇది లూకా సువార్తలో చెప్పబడినటువంటి మాటలు. దైవజనాంగమా, మనం గమనిస్తే మనకు రక్షణనివ్వటానికి ఆయన సంకల్పము చొప్పున మనము చూసినట్లయితే లేఖనములో ఆయన సంకల్పము చొప్పున యేసు ప్రభు చేసినటువంటి అతి ప్రాముఖ్యమైన పని పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట. మూలవాక్యం ఏం చదువుకున్నాము? మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి, తన సొంత సంకల్పము బట్టి, తన సొంత ఉద్దేశమును బట్టి ఈ భూలోకమునకు ఆయన ఎలా వచ్చాడు అంటే ఆయన ఒక బలమైనటువంటి ఏమండి అతిథిగాను, ఏమండి చీఫ్ గెస్ట్గాను ఆయన భూలోకానికి దిగి వచ్చినటువంటి ఆ విషయాన్ని మనము చూస్తున్నాము దైవ జనాంగమ. కాబట్టి ఆ అతిథి ఎందుకు వచ్చాడు అంటే ఒక సంకల్పం కలిగి ఉన్నాడు భూమి మీద, తన ప్రజలను విమోచించుటకు, తన ప్రజలను బాగు చేయుటకు, తన ప్రజలకు పరిశుద్ధతనివ్వుటకు, తన ప్రజలను రక్షించుటకు, తన ప్రజలను మరణబంధము నుంచి విడిపించుటకు ఆయన భూలోకమునకు దిగివచ్చి ఒక సంకల్పము కలిగి మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలమునే, ఎప్పుడో ఆది సంభూతుడు, అనాది కాలము, ఆది కాలము కాదు అనాది కాలము. ఏమండి, అనాది కాలమునే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదై క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదైన తన కృపను బట్టి మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన ఎలుగులోనికి తెచ్చెను. ఎంత గొప్ప విషయం చూడండి. అంత గొప్ప విషయాన్ని ఆ మహర్షులు వాళ్ళు ప్రవచించారు, వాళ్ళు చెప్పారు. అది జరిగింది ఎక్కడంటే నిరర్ధకము కాకుండా రుజువైంది ఎక్కడ మనకు కనిపిస్తుందంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోనే. పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదవండి, స్పష్టత పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహిస్తాడు. రెండు ప్రియాదాయ జన్మ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యం ఫలింపచేసి అందరి హృదయాల ముద్రించి దినదీవెన దినరక్షణని పిల్లలకు దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్న మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.